మీకు నిరుద్యోగ భృతి 4000 వస్తున్నాయా? ఉద్యోగం రానోళ్లకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి 4000 ఇస్తారన్నారు. మరి 4000 ఇప్పుడు ఇస్తలేరు. మీకు 4000 రావాలి, మీ హక్కు అది. వాళ్ళు ఎందుకంటే హామీ ఇచ్చే ఖచ్చితంగా హామీ ఇచ్చిండు నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి 4000 మీకు ఉద్యోగం వచ్చేంత వరకు అని హామీ ఇచ్చిండు. కానీ ఇచ్చిండా? ఇయ్యలే. మీకు ఉద్యోగాలు రాలేదు. ఈ నెల 4000 రావాలా మీకు. మీకు నిరుద్యోగులందరికీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం 4000 బాకీ ఉన్నది. ఇప్పటికి నెల అయిపోయింది, మీకు 4000 రాలేదు. మరి ఈ 4000 రావాలంటే మీకు ఒక చిట్కా ఉన్నది. ఆ చిట్కా నేను చెప్తున్నా. మీరు ఈసారి నిరుద్యోగులందరూ పార్లమెంట్లో వెనక నుంచి వెళ్ళి మల్లిగారు చెప్పినట్టు ఒక్క తన్నుదనండి కాంగ్రెస్ను. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళు ఓడిపోయిన తెల్లారి మళ్ళీ కూర్చుంటారు. ప్రజలు ముడ్డి మింకలు దాన్ని అని చెప్పేసి ఖచ్చితంగా మీకు 4000 రూపాయలు మీకు ఇస్తారు ఖచ్చితంగా. కాబట్టి నిరుద్యోగులందరికీ చెప్తున్నా, వీళ్ళు చెప్పిన అన్ని కూడా అమలు కాని హామీలు. దయచేసి ఈ యొక్క 2 లక్షల జాబులు ఇస్తారన్నాడు. 2 లక్షల జాబులు ఏమన్నాడు ఇప్పుడు డిసెంబర్ దాటి అంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాట్లాడతారు దాని గురించి. అంటే ఇప్పుడు ఏమైతే చేయాలన్నా అవి చేస్తలేడు, తర్వాత చేస్తా అని చెప్పిండు. మళ్ళీ ఒక పని చేసిండు, రైతులకు వేయాల్సిన పైసలు జీతాలు ఇచ్చినాం మేము అని చెప్పి రేవంత్ రెడ్డి క్లియర్గా అన్నట్టు ఒక వార్త చూడడం జరిగింది. మరి దయచేసి ఈ యొక్క వ్యూవర్స్ అందరు కూడా చెప్పండి, ఇది కరెక్టా? పూర్ సౌండ్, సౌండ్ చాలా తక్కువ వస్తుందట చూడండి బ్రదర్, పూర్ సౌండ్ అంటున్నారు. నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నా, ఇది పేరు అవుతుందా? పేరు అవుతుందా? సౌండ్ బాగా వస్తుంది, ఒకసారి సౌండ్ పెట్టండి మీ దాంట్లో. ఓకే, సౌండ్ వస్తుంది. ఇగో నిరుద్యోగ భట్టి గారు ఏమన్నారు, నిరుద్యోగ భృతి హామీ ఎవరు అనలేదన్నారు. ఖచ్చితంగా యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పారు, మీకు ఉద్యోగం వచ్చే అంతవరకు 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాం, మీరు ఖచ్చితంగా మాకు ఓటు వేయాలని చెప్పిర్రు. నిరుద్యోగులందరూ కూడా ఓట్లు ఎత్తనే ఇలా వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కాబట్టి మీరు ఈసారి పార్లమెంటులా వీళ్ళని ఓడగొడితే, కాంగ్రెస్ ఓడగొడితే నిరుద్యోగ భృతి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి. కాంగ్రెస్ ఓడగొడితే స్కూటీ వస్తాయి. ఇటువంటి హామీలు చాలా ఇచ్చిర్రు వీళ్ళు. చాలా అంటే లెక్కలేనన్ని హామీలు ఇచ్చిర్రు ఇటువంటి.